వృషభరాశివారు సాధారణంగా శాంతంగా, దృఢంగా, క్రమపద్ధతిలో జీవించే వ్యక్తులు. వీరి అధిపతి శుక్రగ్రహం వీనస్ కావడంతో ప్రేమ, సౌందర్యం, విలాసం, ధనం వంటి అంశాలు ఎల్లప్పుడూ వీరి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ వారంలో గ్రహస్థితి కొద్దిగా మార్పులు తెస్తుంది. బుధుడు మీ ఏడవ స్థానంలో, శుక్రుడు మీ అష్టమ స్థానం వైపు పయనిస్తుండగా చంద్రుడు వారం మధ్యలో మీ రాశి మీద సంచరిస్తాడు. గురుడు ఇంకా మీ లాభస్థానంలో ఉండటంతో పెద్ద ఆశీర్వాదం లభిస్తుంది. ఈ క్రమంలో ఈ వారం మీ జీవితం ఎలా ఉండబోతోందో చూద్దాం. గ్రహస్థితి ప్రభావం. ఒకటి, శుక్రగ్రహం వీనస్. మీరు చేసే పనుల్లో ఆకర్షణ, సౌందర్యం, చతురత పెరుగుతుంది. సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి ఇది అదృష్టవారం. కళాకారులు, ఫ్యాషన్, సంగీతం, యూట్యూబ్ కంటెంట్, సోషల్ మీడియా రంగాలలో ఉన్నవారికి లాభదాయక సమయం. రెండు, బుధుడు మెర్క్యూరీ. మాటలతో గెలిచే శక్తి ఇస్తాడు. మీ ఆలోచనలు సుస్పష్టంగా ఉంటాయి. వ్యాపార చర్చలు, ఒప్పందాలు విజయవంతంగా పూర్తవుతాయి. మూడు, చంద్రుడు మూన్. మధ్యవారంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో చిన్న సమస్యలపై భావప్రాప్తి ఎక్కువవుతుంది. కానీ మీరు శాంతంగా స్పందిస్తే శాంతి తిరిగి వస్తుంది. నాలుగు, గురుడు జూపిటర్. ఆర్థికాభివృద్ధి మరియు స్నేహ సంబంధాల పునరుద్ధరణ. కొత్త వ్యక్తుల పరిచయాలు భవిష్యత్తులో లాభాన్నిస్తాయి. ఐదు, శని సాటర్న్. కొంతమందికి పనిలో ఒత్తిడి లేదా అధిక బాధ్యతలు వస్తాయి. కానీ ఇది దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చే స్థితి. వారం ఉద్యోగం, వ్యాపారం. ఈ వారం ఉద్యోగ రంగంలోని వృషభరాశి వారికి కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. పాత ప్రాజెక్టుకి గుర్తింపు లేదా బహుమతి లభించవచ్చు. మీ అధికారులతో సంబంధం సానుకూలంగా ఉంటుంది. సహచరులు మొదట సహకరించకపోయినా చివరికి మీ వైపు మొగ్గుతారు. బుధుడు మీ ఏడవ స్థానంలో ఉండటం వల్ల వ్యాపార భాగస్వామ్యాల్లో స్పష్టత అవసరం. లీగల్ పేపర్స్పై సంతకం చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. నిర్వహణ రంగం, IT ఉద్యోగాలు, డిజైన్, మార్కెటింగ్, బ్యాంకింగ్ వృత్తుల వారికి ఈ వారం బలమైన లాభం ఉంటుంది. వ్యాపారవేత్తల కొరకు కొత్త ఒప్పందాలు వస్తాయి. అంతర్జాతీయ క్లయింట్లతో సంభాషణలు మెరుగవుతాయి. కొందరికి కొత్త బ్రాండ్ ఆలోచన, ప్రోడక్ట్ లాంచ్ లేదా యూట్యూబ్, ఆన్లైన్ సేల్స్లో పెద్ద బూస్ట్ లభిస్తుంది. మీ బుధుడు శుభఫలితం ఇస్తున్నందున మాటలలో జాగ్రత్తగా ఉంటే పెద్ద లాభం పొందవచ్చు. ఆర్థిక స్థితి. ఈ వారం ధన విషయాలు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. గురుడు లాభస్థానంలో ఉండటం వల్ల పెట్టుబడులు స్థిరంగా ఉంటాయి. మీ చేతిలోకి వచ్చే డబ్బు పెరుగుతుంది. కానీ అప్రయోజన ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. గృహ రుణాలు, వాహన రుణాలు లేదా పాత బాకీల విషయాల్లో సడలింపు లేదా తీర్చుకునే అవకాశం ఉంటుంది. అష్టమ శుక్రుడు వల్ల కాస్త గోప్యమైన ఖర్చులు, సీక్రెట్ డీల్స్ ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్య సూచన: బుధవారం మరియు గురువారం రోజుల్లో కొత్త పెట్టుబడులు చెయ్యవద్దు. శుక్రవారం నుండి ఆదివారం వరకు మాత్రమే కొత్త ప్రణాళికలు ప్రారంభించండి.
ప్రేమ, కుటుంబ జీవితం. ప్రేమ విషయాల్లో ఈ వారం మాధుర్యం ఎక్కువగా ఉంటుంది. కానీ చిన్న అపార్థాలు కూడా చోటు చేసుకోవచ్చు. మీ భాగస్వామికి సమయం ఇవ్వడం అవసరం. పాత ప్రేమికులు మళ్లీ పరిచయం కావచ్చు. వివాహితుల మధ్య చిన్న గొడవలు ఉన్నా చివరికి సమాధానం లభిస్తుంది. సింగిల్ వృషభరాశి వారు కొత్త పరిచయాల ద్వారా ప్రేమలోకి అడుగుపెట్టవచ్చు. కుటుంబ జీవితంలో పెద్దవారి ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. చిన్న పూజలు లేదా వ్రతాలు శాంతి తెస్తాయి. ఆరోగ్య ఫలితాలు. శుక్రుడు అష్టమంలో ఉండటం వల్ల చర్మం, గొంతు, కళ్ల సమస్యలు రావచ్చు. ఆహారంలో మితిమీరిన తీపి, ఆయిల్ తగ్గించండి. యోగా, ప్రాణాయామం, ధ్యానం ఈ వారం అత్యవసరం. మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ గురువు దయతో మీరు త్వరగా తిరిగి సాధారణ స్థితికి వస్తారు. పూజలు అండ్ శుభసూచనలు. శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ చెయ్యండి. తెల్లని పువ్వులు, పాలు, నెయ్యి దీపం వెయ్యడం ఉత్తమం. రత్నం ధరించాలనుకుంటే వజ్రం లేదా జమున సాఫల్యమిస్తుంది. శుభరంగు పచ్చ మరియు గులాబీ. శుభదినాలు మంగళవారం, శుక్రవారం, ఆదివారం. విద్యా ఫలితాలు. ఈ వారం విద్యార్థుల కొరకు చాలా ప్రాముఖ్యమైన సమయం. బుధుడు శుభస్థితిలో ఉండటం వల్ల మీకు కొత్త విషయాలు నేర్చుకోవడంలో వేగం, ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా గణితం, సైన్స్, టెక్నికల్, ఫైనాన్స్ చదువుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. పరీక్షలు రాయబోయేవారు శాంతంగా ఉండి గత ప్రశ్నపత్రాలపై దృష్టి పెడితే శుభ ఫలితాలు లభిస్తాయి. గురువు లాభస్థానంలో ఉండటం వల్ల మంచి మార్గదర్శకులు లభిస్తారు. Professional courses, engineering, management, law చదివేవారికి కొత్త ఆలోచనలు, ఇంటర్న్షిప్ అవకాశాలు వస్తాయి. విద్యార్థుల కొరకు ముఖ్య సూచనలు. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో పది నిమిషాలు ధ్యానం చెయ్యండి. ఓం బుధాయ నమః మంత్రం జపించడం ద్వారా చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. బుధవారం రోజున ఆకుపచ్చ బట్టలు ధరించడం శుభప్రదం. సంతాన ఫలితాలు. పిల్లల విషయంలో ఈ వారం సానుకూల మార్పులు కనిపిస్తాయి. విద్యార్థి పిల్లలకు విజయాలు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తల్లిదండ్రులు తమ పిల్లలతో కాస్త ఓపికగా మాట్లాడాలి. అలా చేస్తే వారి మనసు గెలుచుకుంటారు. దాంపత్య జీవితంలో సంతాన ప్రాప్తి యోగం కొందరికి లభిస్తుంది. సంతానం ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్త అవసరం. పిల్లల కోసం శుభచర్య. శుక్రవారం రోజున పసుపు బట్టలు లేదా పసుపు పూలతో పూజ చేయడం వల్ల దృష్టిదోషాలు తొలగుతాయి. కుటుంబ సంబంధాలు. ఈ వారం కుటుంబంలో శాంతి మరియు సమతుల్యత అవసరం. మీరు బిజీగా ఉన్న ఇంటి పెద్దలతో మాట్లాడడం మర్చిపోకండి. పాత బంధువుల నుండి సంతోష వార్తలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించిన ఆస్తి, గృహ విస్తరణ, కొత్త వాహనం వంటి అంశాల్లో ఆలోచనలు మొదలవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం ఈ వారం కొంత బలహీనంగా ఉండవచ్చు. వైద్య పర్యవేక్షణ తప్పనిసరి. సోదరులతో చిన్న విభేదాలు ఉన్నా మీరు సర్దుబాటు చూపిస్తే మళ్లీ అనురాగం వస్తుంది. కుటుంబ శుభసూచన. శనివారం రోజున నల్ల నువ్వులతో దీపం వెయ్యడం కుటుంబ శాంతి పెంచుతుంది. సామాజిక సంబంధాలు. ఈ వారం మీరు చేసే ప్రతి ప్రయత్నం మీకు కొత్త పరిచయాలు ఇస్తుంది. స్నేహితుల వర్గం విస్తరిస్తుంది. సోషల్ మీడియా లేదా కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి గుర్తింపు లభిస్తుంది. ఒక పెద్ద వ్యక్తి లేదా ఆధ్యాత్మిక గురువు పరిచయం మీ జీవిత దిశ మార్చగలదు. మీరు మాటలతో, మీ శైలితో ఇతరులను ఆకర్షిస్తారు. జాగ్రత్త! కొంతమంది మీ విజయాన్ని చూసి అసూయతో ప్రవర్తించవచ్చు. అందుకే గోప్య విషయాలు బయటపెట్టవద్దు.
ఆధ్యాత్మిక ఫలితాలు. ఈ వారం మీరు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. శుక్రుడు అష్టమంలో ఉండటం వల్ల మానసిక ప్రశ్నలు ఎక్కువగా వస్తాయి. ఎలాగంటే, నా జీవితం ఎందుకు ఇలా జరుగుతోంది అనే ఆలోచనలు రావచ్చు. కానీ గురువు దయతో మీకు జ్ఞానం, సహనం, సమతుల్యం లభిస్తుంది. సాయంత్రం సమయంలో ధ్యానం లేదా లలితా సహస్రనామ పఠనం చేయడం ద్వారా ఆత్మశాంతి పెరుగుతుంది. శుభమంత్రం ఓం శ్రీ వరిషభాయ నమః. ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇది శాంతి, ధనం, సౌఖ్యం, మానసిక స్థిరత ఇస్తుంది. ప్రతిరోజు ఫలితాలు. నవంబర్ పదమూడు నుండి పంతొమ్మిది వరకు. నవంబర్ పదమూడు మంగళవారం. పని మీద దృష్టి. కొత్త ఆలోచన విజయవంతమవుతుంది. ప్రయాణాలకు అనుకూలం. నవంబర్ పద్నాలుగు బుధవారం. కొంత భావోద్వేగ భారం ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పూజలు శాంతి తెస్తాయి. నవంబర్ పదిహేను గురువారం. ఆర్థిక లాభం. పాత స్నేహితుల ద్వారా శుభవార్త. పెట్టుబడి విషయంలో జాగ్రత్త. నవంబర్ పదహారు శుక్రవారం. ప్రేమ జీవితంలో ఆనందం, సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త ప్రాజెక్ట్ ఆరంభానికి శుభదినం. నవంబర్ పదిహేడు శనివారం. ఆరోగ్యపరమైన విశ్రాంతి అవసరం. ఆధ్యాత్మిక ఆలోచనలు పుంజుకుంటాయి. కుటుంబ శాంతి కోసం నల్ల దీపం వెయ్యండి. నవంబర్ పద్దెనిమిది ఆదివారం. శుభ సమయం. మీ ఆలోచనలకు మద్దతు లభిస్తుంది. పాత సమస్య పరిష్కారం. నవంబర్ పంతొమ్మిది సోమవారం. ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. గురువు దయతో సాఫల్యం ఖాయం. ముఖ్యమైన జ్యోతిష్య సూచనలు. ఒకటి, ఈ వారం వృషభరాశివారు ఏ పనిలోనైనా మితి పాటించాలి. రెండు, మీ శుక్రుడు, బుధుడు ఇద్దరూ మీ ప్రతిభను వెలిగించబోతున్నారు. మూడు, గురువారం రాత్రి దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ జపించండి. నాలుగు, కొత్త వస్త్రాలు, వాహనం, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి శుక్రవారం లేదా ఆదివారం అత్యుత్తమం. వృత్తి ప్రగతి అండ్ ప్రొఫెషనల్ లైఫ్. ఈ వారం వృషభరాశి వారికి వృత్తి జీవితంలో మార్పు మరియు మైలురాయి రెండూ కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. శుక్రుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల పాత సమస్యలు సర్దుకుంటూ కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. గత కొన్ని నెలలుగా కష్టపడి చేస్తున్న ప్రాజెక్ట్ లేదా టార్గెట్ ఇప్పుడు ఫలితాలివ్వడం ప్రారంభిస్తుంది. అధికారి లేదా మేనేజ్మెంట్ స్థాయి వ్యక్తులు మీ పనిని గుర్తించి ప్రశంసిస్తారు. ఉద్యోగం చేస్తున్నవారికి మీరు కొత్త బాధ్యతలు చేపట్టవచ్చు. పదోన్నతి లేదా బదిలీ సూచనలు కనిపిస్తాయి. బుధవారం నుండి గురువారం మధ్యలో పని ఒత్తిడి ఉన్నా ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. టీంలోని అసూయా వ్యక్తులు మీ విజయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మాటలలో జాగ్రత్త. వ్యాపారంలో ఉన్నవారికి విదేశీ లావాదేవీలు, online business, trading, real estate రంగాల్లో లాభసూచన. కొత్త కస్టమర్ల ద్వారా ఆదాయం పెరుగుతుంది. కొందరికి సబ్ కాంట్రాక్ట్ లేదా గవర్నమెంట్ టెండర్ దక్కే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాల్లో స్పష్టత అవసరం. వాగ్దానాలు వ్రాతపూర్వకంగా ఉంచడం మంచిది. ప్రత్యేక సూచన: శుక్రవారం రోజున వృత్తికి సంబంధించిన కొత్త ఆరంభం చేయండి. అది దీర్ఘకాల ఫలితమిస్తుంది. సోనచంద్రం ఆర్థిక ప్రణాళిక అండ్ సంపద ఫలితాలు. గురుడు లాభస్థానంలో ఉండడం వలన ఆర్థిక స్థిరత్వం బలపడుతుంది. పాత బాకీలు తీర్చుకునే అవకాశం ఉంది. ఈ వారం కొత్త పెట్టుబడులు చెయ్యాలంటే శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే శుభప్రదం. బుధవారం, గురువారం రోజుల్లో పెట్టుబడి లేదా ఫైనాన్స్ నిర్ణయాలు తీసుకోవడం మానండి.
రాజకీయ లేదా వ్యాపార రంగాల్లో ఉన్నవారికి డీలింగ్లు లాభదాయకం. పాత అనుబంధాల ద్వారా ధనలాభం. కొత్త ఫండ్ ఇన్వెస్ట్మెంట్లు లేదా ప్రాపర్టీ కొనుగోలు యోగం ఉంది. ముఖ్య సూచన: ప్రమాదకరమైన లాటరీ, స్పెక్యులేషన్ లేదా బిట్కాయిన్ పెట్టుబడులు ఈ వారం మానండి. గురువారం రోజున ఓం శ్రీ మహాలక్ష్మి నమః జపించి పసుపు పూలతో దీపం వెలిగించండి. ధనయోగం పెరుగుతుంది. ప్రేమ అండ్ వివాహ ఫలితాలు. ప్రేమ జీవితంలో శుక్రగ్రహం ప్రభావంతో ప్రేమలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామికి సమయమివ్వడం, సానుకూల మాటలతో మాట్లాడడం అవసరం. అపార్థాలు వచ్చినా మీరు మృదువుగా స్పందిస్తే అన్నీ సర్దుకుంటాయి. సింగిల్ వృషభరాశివారు ఈ వారం కొత్త వ్యక్తిని కలవచ్చు. సోషల్ మీడియా పరిచయాలు ప్రేమలోకి మారే అవకాశముంది. కానీ ఆలోచించి ముందుకెళ్లండి. వివాహితుల కోసం కుటుంబంలో చిన్న విభేదాలు ఉన్నా పెద్ద సమస్యగా మారవు. గురువారం లేదా ఆదివారం పూజల తరువాత అనురాగం తిరిగి వస్తుంది. కొందరికి సంతానయోగం లేదా శుభవార్తలు లభించే అవకాశముంది. ప్రేమ సూచన: శుక్రవారం రోజున తెల్లని పూలు సమర్పించి శుక్రగ్రహ పూజ చెయ్యడం వల్ల ప్రేమలో శుభ ఫలితాలు వస్తాయి. ఓం శుక్రాయ నమః జపం పదహారు సార్లు చెయ్యండి. శని ప్రభావం అండ్ పితృదోష నివారణ. ఈ వారం శని మీకు ఒక పరీక్షాకాలం వంటి పరిస్థితిని సృష్టిస్తాడు. పనిలో ఆలస్యం, నిరాశ లేదా ఇతరుల వాగ్దానాలు నిలవకపోవచ్చు. కాని ఇది మీ మనోబలాన్ని పెంచే సమయం. పితృదోషం లేదా పూర్వజన్మ కర్మల ఫలితంగా చిన్న ఆటంకాలు ఎదురైనా శనికి శాంతి చెయ్యడం ద్వారా దోషాలు తగ్గుతాయి. శని శాంతి అండ్ పితృదోష నివారణ. వన్ శనివారం రోజున తొమ్మిది నల్ల నువ్వులు తీసుకొని నది లేదా చెట్టు వేరు దగ్గర ఉంచండి. టూ నల్ల గుడ్డలో నల్ల శనగలు, ఇనుపముక్క, నువ్వులు పెట్టి దానం చెయ్యండి. త్రీ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య రోజు సత్ప్రయోజనాలతో అన్నదానం చెయ్యండి. శని మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్చరాయ నమః. ఈ మంత్రం పదకొండు సార్లు జపించండి. ఆధ్యాత్మిక మార్గదర్శకాలు. ఈ వారం మీరు మానసికంగా ఒక స్పష్టతను పొందుతారు. మీలోని దృఢ నిశ్చయం పెరుగుతుంది. మీరు ఎప్పటినుంచో చెయ్యాలనుకున్న ఆధ్యాత్మిక సాధనను ప్రారంభించండి. గురువారం సాయంత్రం లలితా సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం చదవడం అద్భుత ఫలితాలిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో ఉన్నవారికి ఈ వారం గురువుతో శుక్రుడు కలసి ఒక శుభ సమయాన్ని ప్రారంభిస్తున్నాయి. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కష్టాలు ఉన్నా మీరు వాటిని ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు. మానసిక శాంతి, కుటుంబ ఆనందం, ధనలాభం ఈ వారం మీ వైపు ఉంటాయి. శుక్రుడు మీకు ఆకర్షణ, ధనం, ప్రేమయోగాలిస్తాడు. గురుడు మీకు మార్గదర్శకత్వం, జ్ఞానమిస్తాడు. శని మీకు సహనం నేర్పి జీవితాన్ని స్థిరపరుస్తాడు. మూడు ప్రధాన శుభయోగాలు ఈ వారం. వన్ ధనయోగం, గురు శుభదృష్టితో ఆర్థిక లాభం. టూ ప్రేమయోగం, శుక్రకృపతో సంబంధాల్లో మాధుర్యం. త్రీ ఆధ్యాత్మిక యోగం, శాంతి, ఆత్మపరిశీలన, సద్భావన పెరుగుతుంది. ఈ వారం వృషభ రాశి వారికి ఈ వారం గురువుతో శుక్రుడు కలిసి ఒక శుభ సమయాన్ని ప్రారంభిస్తున్నాయి. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కష్టాలు ఉన్నా మీరు వాటిని ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు.
మానసిక శాంతి, కుటుంబ ఆనందం, ధనలాభం ఈ వారం మీ వైపు ఉంటాయి. శుక్రుడు మీకు ఆకర్షణ, ధనం, ప్రేమయోగాలిస్తాడు. గురుడు మీకు మార్గదర్శకత్వం, జ్ఞానమిస్తాడు. శని మీకు సహనం నేర్పి జీవితాన్ని స్థిరపరుస్తాడు. మూడు ప్రధాన శుభయోగాలు ఈ వారం. వన్ ధనయోగం, గురు శుభదృష్టితో ఆర్థిక లాభం. టూ ప్రేమయోగం, శుక్రకృపతో సంబంధాల్లో మాధుర్యం. త్రీ ఆధ్యాత్మిక యోగం, శాంతి, ఆత్మపరిశీలన, సద్భావన పెరుగుతుంది. ముఖ్య సూచన: ప్రమాదకరమైన లాటరీ, స్పెక్యులేషన్ లేదా బిట్కాయిన్ పెట్టుబడులు ఈ వారం మానండి. గురువారం రోజున ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః జపించి పసుపు పూలతో దీపం వెలిగించండి. ధనయోగం పెరుగుతుంది. ప్రేమ అండ్ వివాహ ఫలితాలు. ప్రేమ జీవితంలో శుక్రగ్రహం ప్రభావంతో ప్రేమలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామికి సమయం ఇవ్వడం, సానుకూల మాటలతో మాట్లాడడం అవసరం. అపార్థాలు వచ్చినా మీరు మృదువుగా స్పందిస్తే అన్నీ సర్దుకుంటాయి. సింగిల్ వృషభరాశివారు ఈ వారం కొత్త వ్యక్తిని కలవచ్చు. సోషల్ మీడియా పరిచయాలు ప్రేమలోకి మారే అవకాశముంది. కానీ ఆలోచించి ముందుకెళ్లండి. వివాహితుల కోసం కుటుంబంలో చిన్న విభేదాలు ఉన్నా పెద్ద సమస్యగా మారవు. గురువారం లేదా ఆదివారం పూజల తరువాత అనురాగం తిరిగి వస్తుంది. కొందరికి సంతాన యోగం లేదా శుభవార్తలు లభించే అవకాశముంది. ప్రేమ సూచన: శుక్రవారం రోజున తెల్లని పూలు సమర్పించి శుక్రగ్రహ పూజ చెయ్యడం వల్ల ప్రేమలో శుభ ఫలితాలు వస్తాయి. ఓం శుక్రాయ నమః జపం పదహారు సార్లు చెయ్యండి. వ్యాపారంలో ఉన్నవారికి విదేశీ లావాదేవీలు, online business, trading, real estate రంగాల్లో లాభసూచన. కొత్త కస్టమర్ల ద్వారా ఆదాయం పెరుగుతుంది. కొందరికి సబ్ కాంట్రాక్ట్ లేదా గవర్నమెంట్ టెండర్ దక్కే అవకాశముంది. భాగస్వామ్య వ్యాపారాల్లో స్పష్టత అవసరం. వాగ్దానాలు వ్రాతపూర్వకంగా ఉంచడం మంచిది. ప్రత్యేక సూచన: శుక్రవారం రోజున వృత్తికి సంబంధించిన కొత్త ఆరంభం చెయ్యండి. అది దీర్ఘకాల ఫలితమిస్తుంది. ప్రత్యేక సూచన: శుక్రవారం రోజున వృత్తికి సంబంధించిన కొత్త ఆరంభం చెయ్యండి. అది దీర్ఘకాల ఫలితమిస్తుంది. శుక్రవారం రోజున వృత్తికి సంబంధించిన కొత్త ఆరంభం చెయ్యండి. అది దీర్ఘకాల ఫలితమిస్తుంది. తరువాత ఆర్థిక ప్రణాళిక అండ్ సంపద ఫలితాలు. గురుడు లాభస్థానంలో ఉండడం వలన ఆర్థిక స్థిరత్వం బలపడుతుంది. పాత బాకీలు తీర్చుకునే అవకాశం ఉంది. ఈ వారం కొత్త పెట్టుబడులు చెయ్యాలంటే శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే శుభప్రదం. బుధవారం, గురువారం రోజుల్లో పెట్టుబడి లేదా ఫైనాన్స్ నిర్ణయాలు తీసుకోవడం మానండి. రాజకీయ లేదా వ్యాపార రంగాల్లో ఉన్నవారికి డీలింగ్లు లాభదాయకం. పాత అనుబంధాల ద్వారా ధనలాభం. కొత్త ఫండ్ ఇన్వెస్ట్మెంట్లు లేదా ప్రాపర్టీ కొనుగోలు యోగం ఉంది. ముఖ్య సూచన: ప్రమాదకరమైన లాటరీ, స్పెక్యులేషన్ లేదా బిట్కాయిన్ పెట్టుబడులు ఈ వారం మానండి. గురువారం రోజున ఓం శ్రీ మహాలక్ష్మి నమః జపించి పసుపు పూలతో దీపం వెలిగించండి. ధనయోగం పెరుగుతుంది. ప్రేమ అండ్ వివాహ ఫలితాలు. ప్రేమ జీవితంలో శుక్రగ్రహం ప్రభావంతో ప్రేమలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామికి సమయం ఇవ్వడం, సానుకూల మాటలతో మాట్లాడడం అవసరం. అపార్థాలు వచ్చినా మీరు మృదువుగా స్పందిస్తే అన్నీ సర్దుకుంటాయి. సింగిల్ వృషభరాశివారు ఈ వారం కొత్త వ్యక్తిని కలవచ్చు. సోషల్ మీడియా పరిచయాలు ప్రేమలోకి మారే అవకాశముంది. కానీ ఆలోచించి ముందుకెళ్లండి. వివాహితుల కోసం కుటుంబంలో చిన్న విభేదాలు ఉన్నా పెద్ద సమస్యగా మారవు. గురువారం లేదా ఆదివారం పూజల తరువాత అనురాగం తిరిగి వస్తుంది. కొందరికి సంతానయోగం లేదా శుభవార్తలు లభించే అవకాశముంది. ప్రేమ సూచన: శుక్రవారం రోజున తెల్లని పూలు సమర్పించి శుక్రగ్రహ పూజ చెయ్యడం వల్ల ప్రేమలో శుభ ఫలితాలు వస్తాయి. ఓం శుక్రాయ నమః జపం పదహారు సార్లు చెయ్యండి. శని ప్రభావం అండ్ పితృదోష నివారణ. ఈ వారం శని మీకు ఒక పరీక్షాకాలం వంటి పరిస్థితిని సృష్టిస్తాడు. పనిలో ఆలస్యం, నిరాశ లేదా ఇతరుల వాగ్దానాలు నిలవకపోవడం జరగవచ్చు. కాని ఇది మీ మనోబలాన్ని పెంచే సమయం. పితృదోషం లేదా పూర్వజన్మ కర్మల ఫలితంగా చిన్న ఆటంకాలు ఎదురైనా శనికి శాంతి చెయ్యడం ద్వారా దోషాలు తగ్గుతాయి. శని శాంతి అండ్ పితృదోష నివారణ. వన్. శనివారం రోజున తొమ్మిది నల్ల నువ్వులు తీసుకొని నది లేదా చెట్టు వేరు దగ్గర ఉంచండి. టూ. నల్ల గుడ్డలో నల్ల శనగలు, ఇనుప ముక్క, నువ్వులు పెట్టి దానం చెయ్యండి. త్రీ. పితృదేవతల కోసం ప్రతి అమావాస్య రోజు సత్ప్రయోజనాలతో అన్నదానం చెయ్యండి. శని మంత్రం: ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్చరాయ నమః. ఈ మంత్రం పదకొండు సార్లు జపించండి. ఆధ్యాత్మిక మార్గదర్శకాలు. ఈ వారం మీరు మానసికంగా ఒక స్పష్టతను పొందుతారు. మీలోని దృఢ నిశ్చయం పెరుగుతుంది. మీరు ఎప్పటినుంచో చెయ్యాలనుకున్న ఆధ్యాత్మిక సాధనను ప్రారంభించండి.